Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్న వారికి ఇదొక మంచి అవకాశం. పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ప్రారంభించవచ్చని అనుకుంటున్న వారికి ఇది సరైన మార్గం అవుతుంది. ఇలాంటి బిజినెస్ ఐడియాలు ప్రస్తుతం చాలామంది అన్వేషిస్తూ ఉన్న దిశ. ముఖ్యంగా నిరుద్యోగ యువత లేదా ఉద్యోగ భారం నుంచి బయటపడాలని చూస్తున్న వారికి ఇదొక మంచి అవకాశం. వ్యాపారం చేయాలంటే పెద్దగా పెట్టుబడి అవసరం అనుకోవడం ఇప్పుడు పాత మాట. సరైన ఐడియా ఉంటే చాలు, ఇంట్లో నుంచే మంచి ఆదాయం పొందొచ్చు. లో మసాలా తయారీ ఒక ఉత్తమ ఎంపిక. భారత్లో మసాలాలకు ఎంత డిమాండ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఇంటి వంటగదిలో మసాలాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. రోజువారీ వంటల్లో వీటి ప్రాధాన్యత అనూహ్యంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మసాలా తయారీ వ్యాపారం ప్రారంభించడం చాలా మంచిదైన నిర్ణయం అవుతుంది. దీనికోసం పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. చిన్న స్థాయిలో మొదలుపెట్టి కొద్ది కొద్దిగా వ్యాపారాన్ని విస్తరించవచ్చు. దేశంలో మిలియన్ల టన్నుల మసాలాలు ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. ఆయా ప్రాంతాల రుచి, ప్రాధాన్యతలను బట్టి మసాలాల్లో తేడా ఉంటుంది. సరైన నైపుణ్యం, మార్కెట్ అవగాహన ఉంటే మంచి లాభాలు పొందొచ్చు. Khadi and Village Industry Commission ఇచ్చిన వివరాల ప్రకారం ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు మొత్తం మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల పెట్టుబడి అవసరమవుతుంది. అందులో భాగంగా మూడు వందల చదరపు అడుగుల స్థలంలో షెడ్ కోసం అరవై వేలు, అవసరమైన పరికరాల కోసం నలభై వేలు ఖర్చు అవుతుంది. మసాలాల కొనుగోలు, తయారీకి రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది. మీ వద్ద అంత మొత్తం లేకపోతే బ్యాంకుల నుంచి రుణం పొందొచ్చు. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉపాధి పథకం లేదా ముద్ర లోన్ స్కీమ్ల ద్వారా ఈ వ్యాపారానికి అవసరమైన పెట్టుబడి సులభంగా పొందొచ్చు. ఈ వ్యాపారం ద్వారా సంవత్సరానికి నూట తొంభై మూడు క్వింటాల మసాలాలు తయారు చేయొచ్చు. ఐదు వేల నాలుగు వందల చొప్పున విక్రయించి పది పాయింట్ నాలుగు రెండు లక్షల ఆదాయాన్ని పొందొచ్చు. అన్ని ఖర్చుల్ని తీసివేసిన తర్వాత సంవత్సరానికి సుమారు రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షలు లాభంగా మిగులుతాయి. అంటే నెలకు ఇరవై ఒక్క వేలకు పైగా లాభాన్ని పొందొచ్చు. ఇంటి గదిలోనే వ్యాపారాన్ని ప్రారంభిస్తే భద్రతా ఖర్చులు తగ్గుతాయి. అద్దె ఖర్చు లేకపోవడం వల్ల లాభాలు మరింత పెరుగుతాయి. ప్యాకేజింగ్కి కొంత శ్రద్ధ తీసుకుంటే ఆకర్షణీయంగా తయారు చేసి మార్కెట్లో మంచి గుర్తింపు పొందొచ్చు. ఈ మసాలాలను స్థానికంగా షాపుల్లో విక్రయించవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా అమ్మకాలు జరిపి మరింత వ్యాపారాన్ని విస్తరించవచ్చు. మీకు సాధ్యమైతే సొంత వెబ్సైట్ రూపొందించి డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళొచ్చు. ఈ విధంగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే ఎప్పటికీ డిమాండ్ ఉన్న మసాలా తయారీ వ్యాపారం మీకు ఆర్థికంగా స్వతంత్రతను తీసుకురాగలదు. మసాలా తయారీ వ్యాపారం ఒక చిన్న పెట్టుబడితో ప్రారంభించగలిగితే నిరంతరం డిమాండ్ ఉన్న అవకాశంగా నిలుస్తోంది. ఇంటి నుంచే మొదలుపెట్టి స్థానికంగా మరియు ఆన్లైన్ ద్వారా అమ్మకాలు జరిపే అవకాశం ఉండటంతో ఇది అందరికీ అనుకూలం. సరైన ప్రణాళిక, నైపుణ్యం మరియు మార్కెటింగ్తో ఈ వ్యాపారాన్ని స్థిరమైన ఆదాయ వనరుగా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.